నమస్తే ఫ్రెండ్స్ లక్ష్మీ శ్రీనివాస్ కుటుంబకే స్వగత ఇవత్ తులసి పూజగా అంతసి ఆద నోడ్కీ మొదల పాత్ర స్పూన్ అుప్ప హాకీ మే స్వల్ప బట్ల గోడంబి తినీ మోణ ద్రాక్షి తగ్గించిన అవునెరడా బాన్లీ హాకి నీ బేక్రె గోడంబి పిస్తా డ్రై ఫ్రూట్స్బల్ అదవో హ్రై మేడబ్ గోడన్ కలర్ బాగా చాలా ఫ్రై మట్లకి తొంతి ఇదే బాణ్లెలకి ఎస్ తివో అదర్ ముక్కాల్ వస్త తినీ అదన ఇది పాత్ర హాక మివగా ఇది కర్గు అస్పే నీరు హాకొంతి నోడి ఎస్ట్ర సాకు బెల్ కరగ కర్గ బి బెల్ కర్గ్రె గిల్దేరు చన బెల్ల కర్గ నోడి ఈ తర కరక్త ఇది బెల్ నీ బ్రీ కసంద్రె కడ్డీ అది ఇతల్వ కబ్బింద అది అది బేంద్ర సదుస్కోబోదు ఆర్గ్యిక్ బెల్ తినీ అదక ఇలా హాకీ మార్కొంతి నోడి ఈ తర చాస్తి పాక బరు అవశ్యకత ఇలా స్వల్ప కదస్కుంట్రే సాల్ కగద నంతర ఒ నిమిష్ స్వల్ప తొంద ని కదస్కో ఇవగా ఇకే ఒర్ధ బాట్ల అన కొబ్బరి తురి తినీ అదన ఇక హాకొత మిక్స్ మర ఘమా నోడి తుప్ప ఘమా చన బాయి మిక్స్బుర స్పూన్ అై మిట్ హింతిన తొద్దు క్లీన్ మిట్కీని నోడి ఈ తర ఉదురు ఆగి తొలక అదన ఇక హాకీ జాస్తి ఆత్ నెన బిడీబారు పాత్రండ్రె అది ఉద్రద్ర ఆగిబిడు ఇన్నె చీ బెల్దీ చాలా మిక్స్ మార్కీర ఎలా చీ మిక్స్కో இது ஸ்ரீ கிருஷ்ணன் பூஜை நைவேத மாதிரி ஏலக்கின சனதாக கட் கொண்டி ஏலக்கி பூடி ஹாக்கி நத்தர நானு சொல் பச்சக்கூர ஹாக்கா தீனி நோடி இத்தர்த்த பச்சகர் பூரா

ஏலக்கி மத்தே பச்சக பூர எல்லாக்கி மிக மிக டெக்க அவ்ளோட ஊர் கண்டிக்கும் நோடி எல்லாம் திராட்சி ஊர் இடத்திண்டினி நீ ட்ராய் சூப்பர் ஆகி இருக்குழன்னு ஊர் இடத்து அதுக்கு யாரெல்லாம் சப்ஸிரை நோடத்தை தயவுட்டை மாதிரி சப்போர் ತುಳಸಿ ನೈವೇದ್ಯಕ್ಕೆ ಶ್ರೀಕೃಷ್ಣನಿಗೆ ಪಂಚ ಕಜ್ಜಾಯ ತರ ಮಾಡ್ಕೋಬಹುದು ಇದನ್ನ ಪೂಜೆಗೆ ನೈವೇದ್ಯಕ್ಕೆ ಎಲ್ಲದಕ್ಕೂ ಬರುತ್ತೆ ಎಲ್ಲರಿಗೂ ದೇವರ ಒಳ್ಳೇದ್ ಮಾಡಿ ನಮಸ್ಕಾರ